నేను మీ శ్రీకాంత్. నాటి అముదం మొక్క జట్రోఫా గాసిపిఫోలియా. తెలుగు పేర్లు నాటి అముదం, చింతమందారం అముదం, ఎర్ర అముదం. English name Bellyache bush, cotton leaf physic nut. Hindi Lal baram. Tamil Sivappu kadalai amanakku. Family Euphorbiaceae. వ్యాప్తి: ఈ జాతి మెక్సికో, దక్షిణ అమెరికా మరియు కరేబియన్ దీవులకు చెందినది, కానీ ప్రస్తుతం ఉష్ణమండలంలో వ్యాపించింది. ఈ మొక్క ఉష్ణమండల ప్రాంతాల్లో విస్తరించి ఉంటుంది. భారతదేశం, ఆఫ్రికా, దక్షిణ అమెరికా ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. నాటి అముదం జట్రోఫా గాసిపిఫోలియా శాస్త్రీయ వివరణ టాక్సానమీ. ఆంగ్ల బొటానికల్ అథారిటీలో ఈ మొక్కను మొదటగా కార్ల్ లిన్నేయస్ వర్గీకరించాడు. Kingdom Plantae, order Malpighiales, family Euphorbiaceae, genus Jatropha, species Jatropha gossypiifolia. నాటి అముదం జట్రోఫా గాసిపిఫోలియా విత్తనాల నుండి మొలుస్తుంది. మొక్క యొక్క రూప లక్షణాలు. ఎత్తు: ఈ మొక్క 1 నుండి 2.5 మీటర్ల వరకు పెరుగుతుంది. కాండం మృదువుగా ఉండి కొంత ఎరుపు, గోధుమ రంగులో కనిపిస్తుంది. ఆకులు గుండ్రంగా ఉండి 3 నుండి 5 లోబులు కలిగి ఎర్రటి ఊదా వర్ణం లేదా ఆకుపచ్చ రంగులో ఉంటాయి. తాకినప్పుడు అంటుకునే గుణం ఉంటుంది. పుష్పాలు చిన్నగా ఎరుపు, గులాబీ రంగులో గుచ్ఛాలుగా పుష్పిస్తాయి. ఫలాలు చిన్న కాప్సూల్ ఆకారంలో ఉండి లోపల 3 విత్తనాలు ఉంటాయి. విత్తనాలు అముదం విత్తనాల మాదిరిగానే నూనెలో సమృద్ధిగా ఉంటాయి, కానీ విషపూరిత లక్షణాలు ఎక్కువ. నాటి అముదం మొక్క జట్రోఫా గాసిపిఫోలియా వేరు వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ. ఈ మొక్కలో గాఢమైన తల్లి వేరు డీప్ ట్యాప్ రూట్ సిస్టమ్ ఉంటుంది. తల్లి వేరు ప్రధానంగా నేలలో లోతుగా చొచ్చుకుపోయి నీటిని, పోషకాలను గ్రహిస్తుంది. ప్రధాన వేరు నుండి పక్కవేర్లు లాటరల్ రూట్స్ విస్తరిస్తూ మొక్కకు బలాన్ని ఇస్తాయి. వేరు మీద చిన్న చిన్న జుట్టు వేర్లు రూట్ హెయిర్స్ ఉండి నీరు, పోషకాలు గ్రహించడంలో సహాయపడతాయి. వేరు వ్యవస్థ ప్రయోజనాలు. పొడి నేలలలో కూడా తేమను లోతుగా తీసుకోగలదు. నేల క్షీణత సాయిల్ ఇరోజన్ తగ్గించడంలో సహాయపడుతుంది. మొక్కను బలంగా నిలబెడుతుంది, కాబట్టి గాలివానలకు, ఎండలకు తట్టుకుంటుంది. ఈ వేర్లలో లాటెక్స్, పాలు లాంటి పదార్థం ఉత్పత్తి అవుతుంది. కొద్దిగా వైద్య గుణాలు ఉన్నా ఎక్కువగా విషపూరిత స్వభావం కలిగి ఉంటుంది. ప్రధాన లక్షణాలు. ఈ మొక్కలో లాటెక్స్, పాలు లాంటి ద్రవం ఉంటుంది. ఇది విషపూరితం. ఆకులు, విత్తనాలు, తాడు మొదలైన వాటిలో ఫోర్బోల్ ఎస్టర్స్, ఫార్బల్ ఎస్టర్స్ అనే విషరసాయనాలు ఉంటాయి.
పశువులకు హానికరంగా ఉంటుంది. కాబట్టి గడ్డి భూముల్లో ఈ మొక్క ఎక్కువగా ఉండటం మంచిది కాదు. ఉపయోగాలు జాగ్రత్తతో. సంప్రదాయ వైద్యంలో ఆకుల రసాన్ని గాయాలు, చర్మ సమస్యలు, వాపులు తగ్గించడానికి వాడతారు. కొన్ని చోట్ల ఆకులను కీటకనాశిని, ఇన్సెక్ట్ రిపెలెంట్ గా ఉపయోగిస్తారు. అయితే అధిక మోతాదులో వాడితే విషపూరితం అవుతుంది. నాటి అముదం మొక్క Jatropha gossypiifolia లో ఉండే ప్రధాన రసాయనాలు ఫైటోకెమికల్స్. నాటి అముదం మొక్క Jatropha gossypiifolia లో flavonoids, diterpenoids, phenolic acids, sterols ప్రధానంగా ఉండి, ఇవి ప్రతిజీవి, ప్రతిదహన, ఆక్సీకరణ నిరోధక, క్యాన్సర్ వ్యతిరేక గుణాలు చూపిస్తాయి. 1. డైటర్పెనాయిడ్స్, జట్రఫోన్, జట్రోఫోలోన్ ఏ మరియు బి, కర్క్యూసోన్ బి మరియు సి, లెథైరోల్ ఇవి ప్రతిజీవి, యాంటీమైక్రోబియల్, క్యాన్సర్ వ్యతిరేక, యాంటీక్యాన్సర్, ప్రతిదహన, యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు కలిగి ఉంటాయి. 2. Flavonoids, apigenin, vitexin, iso vitexin, orientin ఇవి ఆక్సీకరణ నిరోధకాలు, యాంటీఆక్సిడెంట్స్, ప్రతిజీవి, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు కలిగినవి. 3. ఫీనాలిక్ పదార్థాలు, ellagic acid, gallic acid, chlorogenic acid ఇవి ఆక్సీకరణ నిరోధక, యాంటీఆక్సిడెంట్, గాయాల మాన్పు, వూండ్ హీలింగ్ గుణాలు కలిగి ఉంటాయి. 4. ఆల్కలాయిడ్స్. కొంతమేరకు సైటోటాక్సిక్ ఆల్కలాయిడ్స్ గుర్తించబడ్డాయి. ఇవి క్యాన్సర్ వ్యతిరేక పరిశోధనల్లో ఉపయోగకరంగా ఉన్నాయి. 5. స్టెరాయిడ్స్ మరియు triterpenoids, beta sitosterol, stigmasterol, friedelin ఇవి ప్రతిదహన, నొప్పి తగ్గించే గుణాలు కలిగినవి. 6. టానిన్స్. ఆకులు, వేర్లలో కండెన్స్ టానిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి జీర్ణ సమస్యలు, చర్మవ్యాధులు తగ్గించడంలో వాడుతారు. నాటి అముదం మొక్క Jatropha gossypiifolia ఆర్థిక లాభాలు. 1. నూనె ఉత్పత్తి. విత్తనాలలో 30 నుండి 35% నూనె ఉంటుంది. ఈ నూనెను బయోడీజిల్ తయారీలో వాడవచ్చు. అయితే విత్తన నూనె విషపూరితం కాబట్టి ఆహారానికి అనుకూలం కాదు. 2. ఔషధ వినియోగాలు. ప్రజావైద్యంలో ఆకులు, కాండం, వేర్లు వాపు, చర్మ సమస్యలు, గాయాలు, మలబద్ధకం, జీర్ణ సమస్యలు వంటి రోగాల చికిత్సలో ఉపయోగిస్తారు. ఆకుల రసాన్ని పెంకు కీటక నివారణకు ఉపయోగిస్తారు. లాటెక్స్, పాలు లాంటి ద్రవం ను కొంతమంది చర్మ రుగ్మతలు, మలమూత్ర సమస్యలు నివారణలో వాడతారు. 3. పశు సంరక్షణలో పశువులకు ఇది విషపూరితం అయినా, ఆకులను కొద్దిగా ఆరబెట్టిన తర్వాత బాహ్య ఔషధంగా పూతలు, పేస్టులు వాడుతారు. 4. కీటకనాశన గుణం. ఆకులు, గింజల నుండి తీసిన ఎక్స్ట్రాక్టులు ప్రాకృతిక కీటకనాశిని, బయోపెస్టిసైడ్ గా వ్యవసాయంలో ఉపయోగపడతాయి.
5. ఇంధనం మరియు గృహ అవసరాలు. విత్తనపు పొడి, కాండం, ఎండిన ఆకులను అగ్గిపుల్ల ఇంధనంగా ఉపయోగిస్తారు. నూనెను దీపాల నూనెగా వాడిన సందర్భాలు ఉన్నాయి. 6. మట్టి సంరక్షణ. దీని వేరువ్యవస్థ లోతుగా ఉండటం వలన మట్టి అరిగిపోకుండా, సాయిల్ ఇరోజన్ కంట్రోల్ సహాయపడుతుంది. జాట్రోఫా గాసిపిఫోలియా ఎక్కువగా బయోడీజిల్, కీటకనాశిని, మట్టి సంరక్షణ మరియు ప్రజావైద్యంలో ఆర్థిక విలువ కలిగిన మొక్క.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.